అందరికీ నమస్కారం, welcome to north east. So north east సిరీస్లో మనం 2 స్టేట్లు అయితే తిరిగాం కదండి. ఇప్పుడు వేరే స్టేట్కి అడుగుపెట్టడానికి రెడీగా ఉన్నాం అనమాట. ఎందుకు ఏ స్టేట్ అనుకుంటున్నారా? ముచ్చటగా మూడో స్టేట్ అయిన mizoram స్టేట్కి వెళ్ళిపోతున్నాం. అవునండి, మీరు విన్నది నిజమే. mizoramకి అయితే మనం మన వెహికల్తో ఎంటర్ అయిపోబోతున్నాం అనమాట. Meghalaya to Mizoram. మన ఇండియాలోనే హ్యాపీయెస్ట్ స్టేట్ అనేది ఈ మిజోరమేనండి. అసలు మిజోరం పీపుల్స్ నిజంగా హ్యాపీగా ఉన్నారా లేదా అనేది ట్రావెల్ చేసి లోకల్ పీపుల్స్ని కలిసి వాళ్ళ లైఫ్ స్టైల్ని కలిసి మనమైతే ఒక సర్టిఫికేట్ అయితే ఇద్దాం, ఓకేనా? నిజంగా హ్యాపీగా ఉన్నారా లేదా అనేది. అండ్ ల్యాండ్ ఆఫ్ బ్లూ మౌంటైన్స్ని కూడా అని పిలుస్తారు. ఈరోజు మన ట్రావెల్ వచ్చి Meghalaya to Mizoram దగ్గర దగ్గర 700-800 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయబోతున్నాం. అయితే ఈ ఒక్క రోజు మాత్రమే మనం అయితే ట్రావెల్ చేయలేం కాబట్టి మ్యాక్సిమం అక్కడ చేరడానికి ఒక 2 డేస్ అయితే పడుతుంది. టెంట్, బ్యాగ్ మొత్తం రెడీ చేసుకుని అయితే ట్రావెల్ చేస్తున్నాం. అండ్ ఈ ట్రావెలింగ్లో మనమైతే హోటల్స్, రూమ్స్ ఏం బుక్ చేసుకోవట్లేదు అనమాట. డైరెక్ట్గా వెళ్ళిపోవడము, అక్కడ ఏమైనా మనకి లోకల్ పీపుల్స్ మనకి సహకరిస్తే వాళ్ళతో ఒక చిన్న ప్లేస్ దొరికితే టెంట్ వేసి ఇక ఒక 10-15 డేస్ అయితే మనం ట్రావెల్ చేయబోతున్నాం అనమాట. మిజోరంలో 11 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయన్నమాట. 11 డిస్ట్రిక్ట్లో మ్యాక్సిమం ఒక 5-6 డిస్ట్రిక్ట్ విజిట్ చేయడానికి ట్రై చేస్తా, ఓకేనా? అండ్ వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. లాస్ట్ టైం నాగాలాండ్ సిరీస్ లానే ఈ Mizoram series కూడా మంచి రెస్పాండ్ కనుక వస్తే ఇలానే కొత్త కొత్త ప్లేస్ వేరే స్టేట్లకు ట్రావెల్ చేస్తూ మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. కనుక దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Let's go Mizoram, Meghalaya to Mizoram. ఈరోజు మన ట్రావెల్ అయితే స్టార్ట్ అయిపోబోతుంది, ఓకేనా? వీడియో చివరి దాకా చూడండి. నేను ఇక్కడ మేఘాలయలో స్టార్ట్ అయినప్పటికీ 54,115 కిలోమీటర్లు ఉందండి. మామూలుగా లేదు ఈరోజు రైడింగ్, ఓకేనా? ఫ్రెండ్స్, ఒక 5-6 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేస్తామన్నమాట. సో ఇక్కడ ఇందాక మీకు ఇంట్రొడక్షన్ తీస్తారు కదా వీడియో, ఎవరు అనుకుంటున్నారా? మన తెలుగు అతనే, గోదావరి అతను అనమాట. Hi bro.
Hi hi hi.
And నాతో పాటు ఎవరు రావట్లేదు అనమాట. మీకు ఒక చిన్న డౌట్ అయితే ఉంటుంది కదా, మీతో పాటు ఎవరు వచ్చారు అని. లేదండి, మనోడైతే కరెక్ట్గా నేను బయలుదేరే టైంకి మనోడు కలిశాడు అనమాట. అందుకనే వీడియోనైతే నా మనోడే తీశాడు యాక్చువల్గా. సో వేరే పని మీదుగా వెళ్ళిపోతున్నాడు. అండ్ నేనైతే ఇదిగోండి ఆ వేన నేనైతే వెళ్ళిపోవాలి అటు రైట్ సైడ్, మనోడైతే ఈ వేన వెళ్తున్నాడు. So thank you bro, bye bye.
Bye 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 bye.
మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఎందుకంటే అసలు ఈ రైడ్ అనేది నెక్స్ట్ 6 మంత్స్ తర్వాత చేద్దాం అనుకున్నా, కానీ ఈలోపే మీలో కొంతమంది నాకైతే మనీ హెల్ప్ చేశారండి. దానివల్లనే ఈ మిజోరం ట్రిప్ అయితే చేయగలుగుతున్నా.
మన ఫస్ట్ పెట్టుబడి ఇక్కడ పెట్రోల్ పంప్లో 500 అయితే వేస్తున్నానండి ఇక్కడ. అండ్ ఇక్కడ నుంచి మనమైతే మన జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. అస్సాంలో పెట్రోల్ పంప్ వేస్తున్నా. రోడ్ల విషయానికి వస్తే లాస్ట్ టైం కంటే ఇప్పుడు కొంచెం బెటరేనండి.
అసలు మమ్మల్ని డబ్బులు ఎప్పుడు అడిగావు బ్రో, ఎవరిని అడిగావు అనే డౌట్ అయితే కొంతమందికి ఉంటుంది కదా. నిజానికి నేను ఎవరిని అడగలేదండి. అయితే నాగాలాండ్ వెళ్ళక ముందు ఒక అతనైతే కామెంట్ బాక్స్లో పదే పదే నా అకౌంట్ నంబర్ అడుగుతూనే ఉన్నారు. ఇదిగోండి, ఈ జర్నీ సమయంలోనే ఆ QR code అయితే అతని కోసమే పెట్టాను. ఆ వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను, మీ అమౌంట్ అయితే ఎవ్వరూ వేయొద్దు అని. బట్ నా కష్టమే మీ కష్టంగా భావించి సహాయం చేసి ఈ రోజు మిజోరం వెళ్ళడానికి కారణమయ్యారు. నేను మీకు ఏం ఇవ్వలేనని తెలుసు, అయితే కంటెంట్ పరంగా మీకు ఎక్కడ డిసప్పాయింట్ అయితే చెయ్యనివ్వను.
ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. ఈ మొబైల్ అయితే పడిపోయింది అనమాట. పౌచ్ బట్టి చూడండి ఒకసారి. దీని పక్కనే ఒక 100 మీటర్స్ దాకా అంటే స్పీడ్గా వెళ్తున్నా కదా, ఈ హోల్డర్ అనేది ఇదిగోండి ఆటోమేటిక్గా డ్రైవ్ చేస్తుండగా కింద పడిపోయింది. ఇది ఈ హోల్డర్ అనేది చూపిస్తా, ఇదిగోండి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. సో దీన్ని బాగు చేద్దామన్నా అవ్వదు, కానీ లొకేషన్ చూడడానికి చాలా ఇబ్బంది పడుతుంది మిజోరం సిరీస్లో. పొద్దున్న తినలేదు, ఆకలేస్తుంది. ఇదిగో మీకు చూపిస్తా అస్సామీస్ థాలీ. ఇదిగోండి అస్సామీస్ థాలీని అయితే ఈరోజు తినబోతున్నాం. ఫస్ట్ వచ్చాం కదా నాగాలాండ్ వెళ్ళేటప్పుడు, అదే హోటల్కి వచ్చాం. అస్సామీస్ థాలీ అంటే నాకు చాలా ఇష్టం అండి. అంటే నార్త్ ఈస్ట్లో ఇది బాగుంటుంది అనమాట. ఈ 8 స్టేట్లలో ఈ అస్సామీస్ థాలీ అనేది మనకి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ కూరలు బాగుంటాయి, పప్పు కూడా బాగుంటుంది. ఎండలు దంచుతున్నాయిగా గువాహతిలో.
ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవడం అంటే చాలా సింపుల్ కదా, కానీ ఆచరణలో పెట్టాలి, ప్రయత్నించాలంటే చాలా కష్టం. నార్త్ ఈస్ట్ అంతా కూడా బైక్పై తిరిగి చూపిస్తానన్న మాట చాలా సింపుల్, కానీ ఒక్కొక్క స్టేట్కు తిరిగి ఎక్స్ప్లోర్ చేయాలనే ఆలోచన మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. భయం ఎందుకు బ్రో అని అంటారా? ఒక్కసారి ఊహించుకోండి, 1000 కిలోమీటర్స్ రైడ్ చేయాలి. వెళ్ళే ప్లేస్ నా మన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. అండ్ ఎక్కడ ఉంటామో తెలియదు, ఏం తింటామో తెలియదు. బైక్ పై ఒక్కలే వెళ్తున్నాం కదా, దారిలో ఏదైనా జరిగితే మనల్ని పట్టించుకునే వాళ్ళు ఒక్కడైనా ఉంటాడా? ట్రిప్పుకు వెళ్లే ముందు ఇదిగో ఇటువంటి 1.25 లక్షల ప్రశ్నలు ఎన్నో ఎదురవుతాయి. వెళ్తేనేమో ఏదో అవుతుందని భయం, వెళ్ళకపోతే మన గమ్యస్థానం చేరుకోలేం. మనకేమవుతుందో అన్న భయాన్ని విడిచి ఒక్క అడుగు వేస్తేనే కదా ముందుకు వెళ్ళగలమా లేదా అని తెలిసేది. నేను ఏర్పరచుకున్న లక్ష్యం చిన్నదే కావచ్చు, కానీ ప్రయత్నించి ఆచరణలో పెట్టి మీ ముందుకు తేవాలంటేనే చాలా పెద్ద విషయం. అందుకనే భయ్య ట్రావెలింగ్ అంటే భయం. అండ్ ఈ భయానికి కారణం ఇంకోటి కూడా ఉంది. ట్రావెలింగ్ కోసమని దారిపోసి ఖర్చు పెట్టేస్తున్నా. ఈ యూట్యూబ్ వాడేమో మన కష్టాన్ని గుర్తించట్లేదు. వాడైనా మనల్ని కనికరిస్తే గోప్రో తీసుకుందామా అంటే అది కూడా లేదు. సో ఈసారి కూడా తప్పేటట్టు లేదుగా, ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఇంకో చేత్తో రైడ్ చేయాలి. ఆ వస్తువు కావాలనుకోవడంలో స్వార్థం ఉండొచ్చు, కానీ అదే ఉంటే రైడింగ్ సేఫ్గా అవుతుంది, వీడియోస్ కూడా క్వాలిటీ వస్తాయనే ఒక చిన్న అభిప్రాయం. ఇంకోటి మర్చిపోయాను, ఇప్పుడు చాలా దూరం ట్రావెలింగ్ చేయాలి కదా, రైడింగ్కి కావలసిన సేఫ్టీ సామాన్లు అయితే ఒక్కటి కూడా లేదండి. మరే తీసుకొచ్చు కదా అని అంటారా? ఒక స్టేట్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి రిటర్న్ వచ్చేంత ఖర్చులు అవుతాయి ఆ జాకెట్లు కొనాలంటే. సో నా బాధలన్నీ మీతో పంచుకొని మీ నుంచి ఏదో ఆశిస్తున్నానని కాదు, ఒక లైక్ ఒక షేరో చేస్తే అదే చాలు, మీరు నాకు సహాయం చేస్తున్నట్టే.
రైట్గా వెళ్తే నాగాలాండ్ రోడ్ అండి ఇది. అండ్ రైట్ సైడ్ నుంచి వెళ్తే ఇది షిల్లాంగ్ రోడ్ అనమాట. ఇది రైట్ సైడ్ నుంచి అదిగోండి ఆ విధంగా వెళ్ళాలి. మనం ఆ కింద గువాహతి నుంచి వచ్చామండి. వెనకాల బోర్డు ఉంది కదండి, షిల్లాంగ్ అని రాసింది కదా. షిల్లాంగ్ ఇక్కడ నుంచి 80 కిలోమీటర్లు అనమాట. సో అటెందుకు బ్రో అని అంటే ఇటు నుంచే మనం అయితే వెళ్ళబోతున్నాం. షిల్లాంగ్, జోవాయ్, జోవాయ్ నుంచి సిల్సార్కి దగ్గరలోనే సో అస్సాం అనమాట సిల్సార్ అనేది. అటువైపు నుంచే మనం అయితే వెళ్ళాలి. ఈ రోడ్డుపై ట్రావెల్ చేయడం అనేది రెండోసారి అండి. లాస్ట్ టైం మనం షిల్లాంగ్ వెళ్ళాం కదా, షిల్లాంగ్ చిరపుంజి అవే. ఇది టోల్ ప్లాజా వచ్చిందండి, టోల్ ప్లాజా. ప్రస్తుతం మేఘాలయలో ఉన్నానండి, షిల్లాంగ్కి దగ్గరలో అనమాట. సో ఇక్కడ నుంచి మనమైతే జోయ్కి వెళ్ళాలి. సో మధ్యాహ్నం 2 గంటలు అవుతుంది. నేనైతే ఎండాకాలం కదా, సమ్మర్ కదా, ఎందుకని జాకెట్ అయితే తెచ్చుకోలేదు. ఇప్పుడు నాకు ధూళి తేరిపోతుంది. 2-3 గంటలకే నాకైతే చలేస్తుంది ఇక్కడ.
మనం ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నాం కదండి, నేషనల్ హైవే 06 మేఘాలయ అస్సాం మిజోరంని కలుపుతుంది. దీని పొడవు వచ్చి 667 కిలోమీటర్లు. మేఘాలయలోని జోరాబత్లో స్టార్ట్ అయ్యి మిజోరంలోని జోకౌతర్ అనే టౌన్లో ఎండ్ అవుతుంది ఈ రూటు. ఉమియం లేక్ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే అది షిల్లాంగ్ వెళ్ళే రూట్ అండి. కాకపోతే అక్కడ నుంచి మనం డైరెక్ట్గా జోవై వెళ్ళే రూట్ అయితే మనం వెళ్తున్నాం.
ఇలాంటి బోర్డులు కనిపిస్తే కనుక ఎక్కడో లేని హ్యాపీనెస్ అయితే వస్తుంది కదా. బైకి 44 కిలోమీటర్లు అండ్ మనం వెళ్ళాల్సింది ఐజ్వాల్ మిజోరం కదా, 375 ఇక్కడ నుంచి. ఇలాంటి వెహికల్స్ మీరు ఎప్పుడైనా చూసారా? ఇక్కడ చూడండి, ముందులేమో చిన్న వెహికల్ ఉంది, వెనకాల ట్రాలీ అయితే కట్టారు. ఇప్పటివరకు నేను ఈ రోడ్ అంతా కూడా మేఘాలయ రోడ్లోనే ట్రావెల్ చేస్తున్నానండి. అండ్ అటువైపు వెళ్తే జాయ్ అనమాట. చాలా వరకు రోడ్డు పక్కన ఇదిగోండి ఇటువంటి ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి. చాలా కింద నుంచి అసలు ఎవరు కనబడట్లేదు, ఉండట్లేదు, షాపులా లేదు ఏంటి మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి ఇక్కడ అండ్ యువతలు కూడా ఉంది, అండ్ అవతల చాలా దూరం కూడా ఉంది. మనం ఒకవేళ స్ట్రైట్కి వెళ్తే జాయ్ వస్తుందండి, అండ్ రైట్ సైడ్ నుంచి వెళ్తే షిల్లాంగ్ అనమాట. మనం బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము. అదిగోండి ఆ వెనకాల కనిపిస్తుంది కదా, వే నుంచి అయితే వచ్చాము. ఈ టౌన్ పేరు వచ్చి మోరింగ్ కినింగ్ అంటండి. ఇదేదో వెరైటీగా ఉంది పేర్లు వింటుంటే.
ఈ ప్లేస్ చూపిస్తే వావ్ అనాల్సిందే. ఎందుకో తెలుసా? మీకు చూపిస్తా, ఓకేనా? ఇదంతా రోడ్ అనమాట, రౌండ్గా తిరగాలి ఇప్పుడు. అండ్ ఇదిగోండి మీకు చూపిస్తాను అన్నాను కదా, ఇదే అనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు నేను ఎంత ఎత్తైన కొండల్లో ఉన్నానో తెలుసా? మీకు కూడా చూపిస్తా, ఓకేనా? ముందల అసలైన వ్యూ పాయింట్ ఇదండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మిమ్మల్ని చూపించానంటే వావ్ అనాల్సిందే. అంతా వీళ్ళు కొండపోటు చేస్తున్నారండి, చీపుర్లు నరికారు అనమాట. ఇప్పుడు చూడండి ఒకసారి. అండ్ కింద చూసినట్లయితే అదిగోండి పొలాలు ఉన్నాయన్నమాట.
మేఘాలయ అంటేనండి 3 భూభాగాలు ఉంటాయి. ఒకటి వచ్చి గారో హిల్స్, 2 ఖాసీ హిల్స్, 3 జయంతి హిల్స్. ఈ రోజు మనం కవర్ చేసిన రూట్ వచ్చి గారో హిల్స్ నుంచి గువాహతి, గువాహతి నుంచి ఖాసీ హిల్స్, ఖాసీ హిల్స్ నుంచి జయంతి హిల్స్.
ఇది వచ్చి జయంతి హిల్స్ అండి, వెస్ట్ జయంతి హిల్స్ డిస్ట్రిక్ట్ అనమాట. మనల్ని welcome చెప్తుంది. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ అవుతుందండి, మేఘాలయ టూరిజం అని రాశారు. పైకి అయితే వెళ్ళి చూద్దాం, ఓకేనా? గాలి మాత్రం మామూలుగా వీయట్లేదు, చలి దారుణంగా ఉందండి ఇక్కడ. చూపిస్తా పైకి వెళ్ళి. వావ్, అద్భుతం అండి. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ వ్యూ పాయింట్ అయితే. వావ్, అసలు ఏమని చెప్పి వర్ణించాలి భయ్యా ఈ మేఘాలయని. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది కదా. చాలా మంది వీడేంటి అసలు పని పాట లేదా, ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు అనేసి అనుకుంటూ ఉంటారు. అంటే ట్రావెల్ గురించి తెలియని వాళ్ళు ఆ విధంగా అనుకుంటున్నారండి. కామెంట్లో ఆ విధంగా నాకైతే ఎప్పుడు చూడలేదు, కానీ బయట నేను విన్నాను. సో ఒకటే చెప్తున్నా, నేనేం ఖాళీగా ఉండట్లేదు, పని చేసుకుంటూనే నా వర్క్ని నేను అంటే ప్రేమిస్తూ లవ్ చేస్తూ. సో ఇదిగోండి, లవ్ అంటే వేరే వేరే విధంగా అర్థం చేసుకోమాకండి. నా పని నేను లవ్ చేస్తూ ట్రావెల్ అయితే చేస్తున్నా ఖాళీ టైంలో. ఇటువంటి అద్భుతాలు మిస్ అవుతారు ట్రావెల్ చేయకపోతే. ఇదిగోండి చూసారా, అద్భుతంగా ఉంది కదా. వ్యూ పాయింట్ పేరు వచ్చి సంగ్ వ్యాలీ వ్యూ పాయింట్ అంటండి. ఇక్కడైతే చలి ఎక్కువగా ఉంది కదా, ఇక్కడ ఒక చిన్న జాకెట్ తీసుకుందామని వచ్చాను, అడుగుదాం ఓకేనా? హలో బ్రో, క్యా నామ్ హై bro?
Hello bro. How are you? Donaldo, Donaldo.
Donaldo, wow, thank you.
Donaldo.
And this is Meghalaya right?
Yes.
क्या डिस्ट्रिक्ट नाम क्या है ब्रो?
District
waste जयंती होगा ना?
West, yes, West Side.
और इधर कौन सा ट्राइब रहते हैं ज़्यादातर? आप इधर का नहीं है?
ये नहीं।
कहाँ से आप लोग?
<laughs>
Where are you from?
What ये this called Mutmaya.
हाँ हाँ हाँ, मोतमाया।
Mutmaya called.
Which tribes belongs there?
<laughs> ఓకే చలో ఠీక్ హై, thank you. ఇక్కడ అన్నీ చెక్ చేసుకుంటున్నా గైస్. వీళ్ళేమో పాత బట్టలు అమ్ముతున్నారు, 500 300 చెప్తున్నారు. నాకేంటి ఒక 10-15 రోజులకి చలి ఆగితే చాలన్నమాట. వామ్మ ఏదో ఒకటి తీసుకోవాలి. ఇది ఎలా ఉంది చూడండి ఒకసారి, ఓకేనా? 200 300 అంటున్నాడు, అడుగుదాం. విలేజ్ కా నామ్ క్యా high?
Village Motomai.
Morma.
Motomai, Motomai. Yeah.
Okay, यहाँ से जॉय कितना किलोमीटर है?
50.
50 होगा। ओके, और उधर जाने से?
There 2 hour na, Shillong.
हाँ हाँ हाँ।
Go 2 hour, I don't know. <laughs>
<laughs> Okay okay, चलो चलो।
Okay. But अच्छा है ये।
ये कैसे है ब्रो? अच्छा है ना? कितना देंगे मेरे लिए?
300.
300,
50, 250.
250. మనోడైతే 250 అని అంటున్నాడు, మనం అడుగుదాం, ఓకేనా? సో ఇది ఇంకో రకం అండి, కాకపోతే ఇది చలి ఆగేలా లేదు. ఇది ఇంకోటండి, ఎలా ఉంది ఒకసారి చూడండి. <laughs> ఇదైతే కొంచెం పర్లేదండి, బాగానే ఉన్నట్టుంది. ఇది నాకు పర్లేదండి, ఎందుకంటే చలి ఆగడానికే నేనైతే తీసుకున్నా. ఇదిగోండి బయట చూపిస్తాను మీకు, ఓకేనా? రోడ్డు పక్కనే ఆగిపోయాను మొత్తానికి షాపు చూసిన తర్వాత. ఇక్కడ వీలైతే అమ్మగారు కూడా కలిసారనమాట. Who is he bro?
Grandmother.
Grand mother.
Yes.
Hello మా, నమస్తే. <laughs> How are you? How are you? Hi hi.
I'm fine.
<laughs> మా పిల్లలు కూడా ఉన్నారు. Hi, what's your name?
I'm Russia.
Ông nong.
Razia.
This one also grandmother.
What's your name?
Say hi in the camera.
And you, what's your name?
Ông này.
<laughs>
Lasan gini.
Lasangini.
Say hi camera.
Say hi hi.
Say hi.
Which class are you study now? 3.
Ông đi ông phareng nong.
Wow, great. పిల్లలైతే చక్కగా మాట్లాడుతున్నారండి ఇక్కడ, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది. మన బ్రదర్ కూడా మంచి ప్రైజులు ఇస్తే బాగుంటుంది. ఇదంతా పాత బట్టలే కానీ తప్పదు ఇక. సో ఇక్కడ కొండలు కాబట్టి చలి అయితే దారుణంగా ఉంది, ఎండాకాలం అయినా సరే. మే మేఘాలయ మే రహతా హూँ.
हाँ?
Meghalaya, Meghalaya, Garo Hills, Garo Hills.
Garo Hills.
Yes.
Oh,
Mizoram जाना है, mizoram.
Mizoram जाना।
हाँ, आप जयंती है ना?
हाँ हाँ हाँ, हम जानते।
जयंतिया। अच्छा, How are you को कैसे बोलते हैं जयंतिया में?
हाँ
कैसे है मतलब?
अच्छा है।
मतलब
Come on, siapa siapa okay.
हाँ,
<laughs> వీళ్ళ భాష కూడా వేరే అన్నమాట.
ठीक है, अच्छा है।
ठीक है, अच्छा है, ओके।
हाँ।
आपका साफ है?
हम्म हम्म।
आपका साफ है?
ఠీకే,
Okay bro. Safe journey, okay.
okay okay, thank you, okay bye.
Love you bro. Bye.
कहाँ से బ్రో?
मैं दिल्ली से,
ఢిల్లీ సే? ఆంధ్రప్రదేశ్ సే బ్రో.
Andhra Pradesh. Okay,
ఇక్కడ నేను అట్లా రైడ్ చేస్తూ ఉంటే మనోడేమో కెమెరా పట్టుకొని ఇట్లా చూసాడు, అంటే మాట్లాడుతూ ఉన్నాడు. అండ్ అలాగే బ్యాగులు కూడా ఉన్నాయన్నమాట. మనోడు ట్రావెలర్ అనేసి ఆపేసి నేను మాట్లాడాను అనమాట. And what's your name bro?
Jatin,
Jatin. And channel కా నామ్ క్యా high?
channel lift walker, life walker.
Lift ball. Okay okay, all the best bro.
Okay, thank you.
So సాయంత్రం అవుతుంది కదండి, స్టే కోసం అయితే వెతుకుతుండగా మనోడైతే కలిశాడు అనమాట. అండ్ ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ మేఘాలయ అని ఉంది కదా, ఉమ్లోంగ్ పిహెచ్కి అయితే లోపలికి వచ్చాము. మనోడు స్టే కోసం లోపల అడుగుదామన్నాడు, ఎక్కడికి వెళ్ళాడో మరి తెలియదు. టెంట్ ఎక్కడ వేయాలా అని మా ఇది అనమాట మా టెన్షన్. మనోడు ఇక్కడ కలిశాడు కాబట్టి నాకు ఈరోజు సేఫే. ఎక్కడ వేయాలి? కహా కరెంగే బ్రో టెంట్?
देखते हैं, अभी कुछ डिसाइड नहीं है।
<laughs> ఇది హాస్పిటల్ అనమాట. హాస్పిటల్ చాలా నీట్గా ఉందండి, మన దగ్గరలా కాదు. ప్రస్తుతం అయితే మేఘాలయలోని జయంతి హిల్స్లో ఉమ్లోంగ్ అనే టౌన్లో ఉన్నానండి. ఇది ఒక హాస్పిటల్ అనమాట. సో ఈ హాస్పిటల్లో ఒక డాక్టర్ని కలిస్తే ఇక్కడ వేసుకోవచ్చు టెంట్ అయితే అన్నారు. అది అందుకే నేనైతే అదిగోండి అక్కడ వేసుకున్నాను అనమాట ఈ రూమ్ ముందల. ఇక్కడ హాస్పిటల్స్ అయితే క్లీన్గా ఉంటాయండి. అండ్ ఇక్కడ చిన్న ఇదనమాట గ్రౌండ్, దీంట్లోనే నేనైతే టెంట్ వేసాను. అక్కడ క్యాంటీన్ ఉందండి, ఆ క్యాంటీన్లోనే నేనైతే టీ తాగాను. లోపలైతే వెళ్ళిపోదాం, ఓకేనా. ఈరోజు అయితే ఇదిగోండి లోపల ఈ విధంగా ఉంది టెంట్ అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఏంటి బ్రో Meghalaya to Mizoram అని చెప్పి మళ్ళీ మేఘాలయలో ఉన్నానని చెప్తున్నావేంటి అనుకుంటున్నారా? సో చెప్తా క్లియర్గా, ఓకేనా. మేఘాలయలో 3 భాగాలు ఉంటాయండి. ఒకటి Garo hills, Khasi hills, Jaintia hills. నేను ఉండేది గారో హిల్స్లో. అండ్ మధ్యలో ఖాసీ హిల్స్ షిల్లాంగ్ ఉంటుంది కదా, ఆ షిల్లాంగ్ చిరపుంజి అంతా కూడా ఖాసీ హిల్సే. అండ్ ఇది ఫైనల్ జయంతి హిల్స్ అనమాట. సో ఈ ముగ్గురు కూడా డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ ఉంటాయి. వీళ్ళు ముగ్గురు అస్సలు కలవలేరు అనమాట, అంత డిఫరెంట్గా ఉంటుంది. ఈరోజు నా రైడింగ్ వచ్చి గారో హిల్స్ టు జయంతి హిల్స్కి ఫైనల్లీగా చేరుకున్నాను. అండ్ పక్కనే జోయ్ ఉంది, జోయ్కి అయితే నేను చేరుకోలేకపోయాను అనమాట. ఉమ్లాంగ్ అనే టౌన్లో ప్రస్తుతం అయితే టెంట్ వేసుకొని రాత్రికి పడుకుని పోతున్నా. ఈరోజు నా రైడింగ్ 280 కిలోమీటర్లు దగ్గర దగ్గర. రోడ్స్ అయితే చాలా బాగున్నాయి. కాకపోతే మనకి తెలిసిందే గువాహతి దాకా చాలా కష్టము. అండ్ ఇక్కడ మలుపులు ఈ విధంగా ఇట్లా ఇట్లా ఉండడం వలన కొంచెం లేట్ అయింది, కానీ బాగుంది రోడ్ అయితే. అండ్ కొత్త డిఫరెంట్ లొకేషన్ అయితే ఈరోజు నేను ఎంజాయ్ చేస్తాను మొత్తానికి. జయంత్ హిల్స్ అనేది చాలా సూపర్ బాగుంది. హాస్పిటల్ మధ్యలో టెంట్ వేసుకొని రాత్రికి అయితే పడుకుని పోతున్నా. అండ్ ఈరోజు అయితే రైడ్ చేసి చాలా అలసిపోయానండి. నేను పెద్ద మొనగడ లెక్క సమ్మర్ కదా, ఎండలు ఉంటాయి, చలి ఏమి ఉండదు అనుకుని వేసుకొని వచ్చేసా. అయ్యింది దరువు, నాకు బాగానే అయింది, నాకు అవ్వాల్సిందే. అందుకనే ఏం చేస్తాం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ సెకండ్ హ్యాండ్ జాకెట్ అయితే తీసుకున్నా. ఇప్పుడు చలి కొంచెం అయితే పర్లేదు. సో గాయస్, ఈ వీడియోనైతే ఇంతతో ముగించాలనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన జర్నీ ఏ విధంగా ఉందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకేనా? గుడ్ నైట్ అందరికీ, bye bye, love you guys.